జగన్ మాటల్ని ఇంకా నమ్మాలా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏమన్నాడు?
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పోయింది పోతుంది. రెండేళ్లకు మూడేళ్లకు మన ప్రభుత్వం అయితే వస్తుంది, ప్రజల ప్రభుత్వం ముందుకు వస్తుంది. మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం.
నెక్స్ట్ ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగులో నేను ఓట్లు అడిగే సమయానికి మాత్రం ఖచ్చితంగా మద్యాన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ మాత్రమే పరిమితం చేస్తూ చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతాను.
బాధ్యత కలిగిన అన్నయ్యల ఈ ఖైదీ కన్నయ్య జబర్దస్త్గా నటిస్తూ ఇచ్చిన ఆ హామీ ఏమైంది?
మా మేనిఫెస్టోలో ఎక్కడా కూడా మద్యపాన నిషేధం అనేటువంటి మాటే లేదు, మీరు చూసుకోండి.
విన్నారు కదా, ఇంత జరిగాక కూడా ఈ దగాకోరునే నమ్ముతారా? రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినవన్నీ చేయనోడు రెండు వేల ఇరవై నాలుగులో చెప్పేవి చేస్తాడా? ఇంకా చాలు జగన్.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.